కాళోజీ నారాయణరావు గారు రాసిన వ్యంగ్య కవిత పార్టీవ్రత్యము. పార్టీ దేవుడు దైవము, పార్టీయే సర్వస్వము, పార్టీకిష్టము కాని వ్రతము పూజ పనికిరాదు. పార్టీ తప్పంటే తప్పు, పార్టీ ఒప్పంటే ఒప్పు. పార్టీ అదుపులో చేసిన పాపము సహితం పుణ్యము. పార్టీ వలదను పుణ్యము పాపము కన్నను హేయము. పాపపుణ్యముల చర్చ పార్టీ వ్రతలకు తగదు. పార్టీ మినహా వేరొక పాట ఆట పనికిరాదు. ఆత్మవిమర్శన శక్తి ఆలోచన అనుమానము సోకిన పార్టీ వ్రత్యము సున్నయగుట మరువరాదు. పార్టీ కనుసన్నలందే పార్టీ వ్రతలకు స్వర్గము. ఎట్టి పాప ఫలమైనను ఇంచుకేని అంటనీక కట్టుదిట్టములు చేయగ కంకణబద్ధము పార్టీ. విప్పు చేయు చప్పుళ్లకు వీపు చెదర గుండె బెదర పార్టీ వ్రత్యము సతతము పాలించుటయే ధర్మము. ఘటమే శాశ్వతమనుకొని ముఠాతత్వమున మెలగడి అధికారపు రాజకీయములందలిది మర్మము.